మజా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు కదా. ఆ మజా జ్యూస్నే మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అదే ఎలా అంటే మనకైతే దీనికోసం మనకి తీయ మామిడి పండ్లు ఒక 3 పుల్లగా ఉండేటివి 2 తీసుకోవాలి. మీరు తక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రం అదొకటి ఇదొకటి తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నా, అందుకని ఈ విధంగా తీసుకున్నాను. ఎందుకంటే ఈ జ్యూస్ మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ కట్ చేసుకున్న మ్యాంగోస్ని అయితే బాయిల్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. స్వీట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు మీరు. మనం మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. బాయిల్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇది మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వేడిగా ఉండేటప్పుడు మిక్సీ పడితే బయటికి తుల్లిపోతుంది కదా. ఈ విధంగా వాటర్ని అలాగే ఆ ముక్కల్ని సపరేట్ చేసుకోవాలండి. స్ట్రైనర్తో వడపెట్టుకుంటే సరిపోతుంది. ఈ బాయిల్ చేసిన మ్యాంగో ముక్కల్ని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకున్న పేస్ట్ని మనం ఇంతకుముందు సపరేట్ చేసిన వాటర్లో అయితే అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ కలవకపోతే అంతా కలిసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్నాక జ్యూస్ థిక్గా అనిపిస్తే అందులో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. జ్యూస్ ఏమీ పాడవదు. టేస్ట్ చూసి స్వీట్ సరిపోకపోతే స్వీట్ యాడ్ చేసుకోండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బయట మజా కన్నా ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. దీన్ని ప్రిపేర్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో తీసి ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ప్రతి సమ్మర్కి ఖచ్చితంగా ఈ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.